Welcome to ASWINI TV NEWS. Kurnool జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలను కాంగ్రెస్ అధ్యక్షులు మురళీకృష్ణ జరుపుకున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మన భారతదేశమని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, కోడుమూరు మాజీ ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు మాజీ సభ్యులు శ్రీ మురళీకృష్ణ తెలియజేశారు. ఈరోజు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన శుభదినమని, రాజ్యాంగ నిర్మాణ కమిటీ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చైర్మన్గా భారత రాజ్యాంగాన్ని రచించారని, భారత రాజ్యాంగాన్ని నిర్మించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టిందని, భారత రాజ్యాంగం 1950 జనవరి 26వ తేదీన అమల్లోకి వచ్చిందని, భారతీయులకు స్వేచ్ఛా ఫలాలను అందించిన దేశ నాయకులను స్మరించుకొని ఆశయాలకు అనుగుణంగా శాంతి అహింసలకు కట్టుబడి సోదరభావముతో మెలగాలని, ప్రతి భారతీయుడు దేశ నిర్మాణానికి కృషి చేయాలని, రాజ్యాంగాన్ని గౌరవించాలని ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో మురళీకృష్ణ ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు.